గురు పౌర్ణమి Hindu, బౌద్ధ మరియు జైన సంప్రదాయాల్లో ఒక ముఖ్యమైన పండుగ. దీన్ని ఆధ్యాత్మిక మరియు విద్యా గురువులకు గౌరవం మరియు కృతజ్ఞత చూపించడానికి జరుపుకుంటారు. ఇది హిందూ నెల ఆషాఢంలో పౌర్ణమి రోజున వస్తుంది. గురు పౌర్ణమి యొక్క మూలాలు, సంస్కృతి మరియు సంప్రదాయ వైశిష్ట్యాలు పురాతన భారతీయ తత్వంలో జ్ఞానం మరియు వివేకం పట్ల గాఢమైన గౌరవంతో అల్లుకుపోయి ఉన్నాయి. మూలాలు. హిందూ సంప్రదాయం. వేద ముఖ్యత. వేద సంప్రదాయంలో గురువు దేవత యొక్క ప్రతిరూపంగా పరిగణించబడతారు. శిష్యులను జ్ఞానం వైపు మార్గదర్శనం చేస్తారు. ఈ పండుగ మహాభారత రచయిత మరియు వేదాలను వర్గీకరించిన మహర్షి వేదవ్యాసునికి అంకితం చేయబడింది. అందుకే దీనిని Vyasa పౌర్ణమి అని కూడా అంటారు. ఐతిహాసిక సందర్భం. ఈ రోజున Vyasa ని పుట్టినరోజుగా మరియు ఆయన గణపతికి మహాభారతాన్ని చెప్పడం ప్రారంభించిన రోజుగా భావించబడింది. బౌద్ధ సంప్రదాయం. బుద్ధ యొక్క మొదటి ఉపదేశం బౌద్ధుల కోసం గురు పౌర్ణమి. గౌతమ బుద్ధుడు జ్ఞానోదయాన్ని పొందిన తర్వాత సారనాథ్లో తన మొదటి ఉపదేశం చేసిన రోజు. ఇది బుద్ధ యొక్క ఉపదేశాలు మరియు ఆధ్యాత్మిక గురువుల పరంపర పట్ల గౌరవం చూపించే రోజు. జైన సంప్రదాయం. Mahavira యొక్క శిష్యుడు. జైనులు ఈరోజు లార్డ్ Mahavira గౌతమ స్వామిని తన మొదటి శిష్యుడుగా స్వీకరించిన రోజు గౌరవార్థంగా జరుపుకుంటారు. ఇది ఆధ్యాత్మిక ప్రగతిలో గురువుల ప్రాముఖ్యతను సూచిస్తుంది. సంస్కృతి, విద్యా సంస్థలు, గురువులకు గౌరవం. ఆధునిక భారతదేశంలో గురు పౌర్ణమి పాఠశాలలు మరియు కళాశాలలో జరుపుకుంటారు. విద్యార్థులు తమ గురువులకు మరియు మార్గదర్శకులకు గౌరవం చాటడం, వారి జీవితాలను తీర్చిదిద్దడంలో వారి పాత్రను అంగీకరిస్తారు. ఆధ్యాత్మిక సదస్సులు, ఆశ్రమాలు మరియు దేవాలయాలు. శిష్యులు తమ ఆధ్యాత్మిక గురువుల నుండి ఆశీస్సులు పొందడానికి ఆశ్రమాలు మరియు దేవాలయాలలో చేరుతారు. ఇది ప్రార్థన, ధ్యానం మరియు గురువు యొక్క ఉపదేశాలను ప్రతిబింబించడానికి ఒక రోజు. సాహిత్య ఉత్సవాలు, వేదవ్యాసుని రచనలు. మహాభారతం, పురాణాలు మరియు వేదవ్యాసుని రచించిన ఇతర సాహిత్య రచనల గురించి పఠనం మరియు చర్చలు జరుగుతాయి. భారతీయ సాహిత్యం మరియు తత్వశాస్త్రంలో ఆయన కృషి యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తాయి. సాంప్రదాయ అంశాలు, సాంప్రదాయాలు. GuruPuja. భక్తులు తమ గురువులను గౌరవించడానికి ప్రత్యేక పూజలు మరియు హోమాలు నిర్వహిస్తారు. దీనిలో తరచుగా పుష్పాలు, పండ్లు మరియు మిఠాయిలు నైవేద్యంగా సమర్పించడం, అలాగే మంత్రాలను మరియు స్తోత్రాలను జపించడం ఉంటాయి. PadukaPuja.
గురువు పాదాలను పూజించడం వినయము మరియు భక్తిని సూచిస్తుంది. గురువు పాదాలు పవిత్రంగా పరిగణించబడి దేవతా శక్తితో నిండి ఉన్నాయని భావిస్తారు. సత్సంగాలు మరియు ప్రవచనాలు. ఆధ్యాత్మిక ప్రవచనాలు. గురువులు ఆధ్యాత్మిక విషయాలపై ఉపన్యాసాలు ఇస్తారు. శిష్యులకు మార్గదర్శకత్వం మరియు జ్ఞానాన్ని అందిస్తారు. సత్సంగాలు, ఆధ్యాత్మిక సమావేశాలు నిర్వహించబడతాయి. అందులో ఉపదేశాలు పంచుకుంటారు మరియు చర్చిస్తారు. ధార్మిక సేవ. దానాలు మరియు సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం ప్రోత్సహించబడుతుంది. శిష్యులు తరచుగా సమాజ సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు, వారి గురువు యొక్క కరుణ మరియు నిస్వార్థతపై ఉపదేశాలను గౌరవించడం కోసం. ఉపవాసం మరియు ధ్యానం. ఉపవాసం. కొంతమంది భక్తులు ఉపవాసం ఉంటారు. రోజున ధ్యానం మరియు ప్రార్థన వంటి ఆధ్యాత్మిక సాధనాలకు అంకితం చేస్తారు. గురు పౌర్ణమి గురువు శిష్య సంబంధాల సారాన్ని అందిస్తుంది. గౌరవం, భక్తి మరియు జ్ఞానం యొక్క ప్రసారాన్ని ప్రాధాన్యతను గుర్తిస్తుంది. ఇది గాఢ కృతజ్ఞత మరియు ప్రతిబింబం యొక్క రూపం. ఒకరి జీవితంలో గురువు యొక్క మార్గదర్శకత కాంతిని జరుపుకుంటుంది.
Gurur Brahma guruvishnu gurudeva maheshwaraha గురుర్సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురువే నమః. తస్మై శ్రీ గురువే నమః. తస్మై శ్రీ గురువే నమః. Gurur Brahma guruvishnu gurudeva maheshwaraha గురుర్సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురువే నమః.
Tasmai Shri Guruve Namaha. Tasmai Shri Guruve Namaha. Gurur Brahma guruvishnu gurudeva maheshwaraha. Gurur Sakshat Parabrahma Tasmai Shri Guruve Namaha. Tasmai Shri Guruve Namaha. Tasmai Shri Guruve Namaha. Gurur Brahma guruvishnu gurudeva maheshwaraha. Gurur Sakshat Parabrahma Tasmai Shri Guruve Namaha. Tasmai Shri Guruve Namaha. Tasmai Shri Guruve Namaha. Gurur Brahma guruvishnu gurudeva maheshwaraha. Gurur Sakshat Parabrahma Tasmai Shri Guruve Namaha. Tasmai Shri Guruve Namaha. Tasmai Shri Guruve Namaha. Gurur Brahma guruvishnu gurudeva maheshwaraha. गुरुर्साक्षात् परब्रह्मा तस्मै श्रीगुरुवे नमः। तस्मै श्रीगुरुवे नमः। तस्मै श्रीगुरुवे नमः।